జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 43 శౌనక ధర్మరాజుల సంవాదము, జనకగీత, తృష్ణ, గృహస్థాశ్రమం గురించి చూద్దాం. వనవాసంలో ఉన్న పాండవులను ఒకరోజు శౌనక మహర్షి వచ్చి చూశాడు. శౌనక మహర్షిని ధర్మరాజాదులు సగౌరవంగా లోనికి తీసుకుని వెళ్ళి ఉచితాసనంపై కూర్చోబెట్టి సకల మర్యాదలు చేశారు. అప్పుడు అడుగుతున్నాడు ధర్మరాజు శౌనక మహర్షిని, ఋషివర్య, మీకు తెలియని గ్రంథములు, ధర్మశాస్త్రములు, ఉపనిషత్తులు, పురాణములు లేవు. చాలా గొప్పవారు. మాకు దయచేసి జనక గీత గురించి వివరింప ప్రార్థన అంటాడు ధర్మరాజు. శౌనక మహర్షి చెప్తున్నాడు, ధర్మరాజా, నీవును నీ సోదరులు నీ భార్య ధర్మపరులు, ధర్మ జీవనులు. మీకు తెలియని ధర్మములు ఉన్నవా? అయినను అడిగితివి గనుక చెప్తున్నాను వినుము. నీవు వివేకివి. వివేకము గలవారు దుఃఖం వచ్చినను కృంగిపోరు, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోరు. కేవలము దేహదారులైనటువంటి మానవులు మాత్రం కష్టములు వచ్చినప్పుడు కుంగిపోతారు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోతారు. వారికి వివేకము తక్కువ ఉండటం వల్ల అలా చేస్తారు. కానీ ధర్మరాజా, నీలాంటి వివేచనా పరులు, వివేకులు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఒకే విధముగా స్పందిస్తారు. జనక గీతలో ఇవన్నీ చెప్పబడి ఉన్నవి. ధర్మరాజా, మానవుడు 4 రకాల కారణాలతో శారీరక దుఃఖాలకు లోనవుతాడు. ఆ 4 కారణములలో మొదటిది రోగం వచ్చుట. రోగం వచ్చినప్పుడు అతనికి కలిగే శారీరక బాధ. మానవుడు రెండవది బాధపడేది అతడు శ్రమించి కష్టపడినప్పుడు అతనికి వచ్చిన అలసట వలన కలిగే అసౌకర్యము. ఇక మూడవది, మానవుడు తనకు ఇష్టం లేని వారిని లేదా వాటి వస్తువులను తాకినప్పుడు కలిగే బాధ. ఇంకా నాలుగవది, తనకు ఇష్టమైన వారిని విడిచిపెట్టవలసి వచ్చినప్పుడు విడిచిపెట్టే క్షణాల్లో వచ్చే బాధ. ఇవన్నీ 4 రకాల బాధలు మనసుకు శరీరానికి ఆ మానవుడికి వస్తాయి. ఇలా 4 విధాలుగా మానవుడికి వచ్చే శారీరక మానసిక కష్టాలకు తాత్కాలిక ఉపశమనం చేసుకుంటే తాత్కాలికంగా ఆ యొక్క బాధల నుంచి ఉపశమనం పొందుతాడు. మంచి స్నేహితులు ఉండి మంచి స్నేహంతో వారితో ఉంటే ఆ మానవుడికి మానసిక ప్రశాంతత కలుగుతుంది, మానసిక తాపాలు తొలగిపోతాయి. విమల జ్ఞానం అంటే ఉత్తమ జ్ఞానం పొందటం వల్ల కూడా ఆ మానవుడు బాధల నుంచి ఉపశమనం పొందుతాడు. జ్ఞాని అనేవాడు ధనానికి, స్నేహానికి, బాంధవ్యానికి అంటుకొని ఉండడు. అతడు తామరాకుపై నీటి బిందువులు ఎలా ఉంటాయో అలా వాటి నుంచి అంటుకొనక ఉంటాడు. అతడికి బంధములు అంటుకొని పీడించవు. అతడికి ఉన్న విమల జ్ఞానం అటువంటిది. విమల జ్ఞానాన్ని అలవర్చుకున్న మానవుడు చెడు కోరికలు కోరుకోడు, చెడు అలవాట్లు కూడా చేసుకోడు, చెడ్డవారితో స్నేహము చేయడు, ధర్మజీవనము చేయును, పెద్దలను గౌరవించును, అహింస చేయకుండా ఉండును, అహింసతో ఉండును, హింస చేయకుండా ఉండును, అసత్యము అడక సత్యవ్రతంతో అతడు జీవించును. కారణం అతనికి ఉన్నటువంటి విమల జ్ఞానం, ఉత్తమ జ్ఞానము, ఉత్తమ జీవన విధానము. ఇవన్నీ కూడా రాజర్షి అయినటువంటి జనమహర్షి చెప్పేటువంటి ధర్మములు నాయన. అయితే శౌనక మహర్షి ధనకాంక్ష, తృష్ణ అంటే ఏమిటో చెప్ప ప్రార్థన అంటాడు ధర్మరాజు. రాజా, ఇది కూడా రాజర్షి అయినటువంటి జనక చక్రవర్తి చెప్పినదే. తృష్ణ అనేది మానవునికి అధపాతాళానికి తోసివేయబడే అధర్మము, హీనస్థితి. అధికమైనటువంటి ధన సంపాదన కావాలని తప్పుడు మార్గాలు అనుసరించి దాయాదుల సొమ్ము కానీ అక్కచెల్లెల సొమ్ము కానీ అపహరించాలనే ఆలోచనలతో ఉండువాడు అధిక ధనాన్ని సంపాదించాలనుకుంటాడు. అతడికి ఈ ధన తృష్ణ అనేది హీనస్థితికి దారితీస్తుంది. తృష్ణ అంటే ధన ఆశ, దుర్మార్గపు ఆలోచన, అత్యాశగా తెలుసుకును. ఎవరికైతే నిర్మల జ్ఞానము లేక ధన తృష్ణ వస్తుందో వారు ఉన్నత శిఖరాల నుంచి అధపాతాళానికి తోసివేయబడతారు. వారు శాంతి లేకుండా అనుక్షణము ధన తృష్ణతో ఆలోచనలో ఉండి కృంగిపోతూ కృంగిపోతూ నశించిపోతూ ఉంటారు. దుఃఖ సాగరంలో పడిపోతారు. ఈ ధన తృష్ణ అనేది మానవుడిని పాపలోలునిగా చేయును. పాపానికి ప్రతీక ఈ ధనతృష్ణ. ధనతృష్ణ అనే చెడు వ్యసనము కల మానవుడు ఆ ధనతృష్ణ వలన తన యొక్క ధర్మ జీవితము నష్టపోయి ధర్మాన్ని వీడి త్వరలోని అగ్నితో దగ్ధమైన చెట్టు వలె అతడు తనను తానే దగ్ధము చేసుకును, పాప జీవనంలో పడిపోవును. అతని అత్యాశకు అతనే గురి నాశనమగు నశించిపోతాడు. నీటిలోని చిన్న చిన్న చేపలు ఎట్లా నింగిలోని పక్షులకు ఆహారం అవుతాయో అట్లా ఈ ధనతృష్ణ గల మానవుడు అధర్మంగా ధనాన్ని సంపాదించి ధర్మజీవనాన్ని పోగొట్టుకుంటాడు. అప్పుడు అతని ధనం కొరకై అతని భార్య, అతని బిడ్డలు అతనిని హింసించి అతనికి నరకం చూపుతారు. అతడిని ధనము కొరకై బహువిధాలా వారు పీడిస్తారు. చివరిగా ఈ ధనతృష్ణ గలవాడికి ధనము పోయి, శాంతి పోయి, సుఖము పోయి, భార్య బిడ్డలు కూడా దూరమై అతడిని అందరూ ద్వేషిస్తారు. అతని ధనం తీసుకోవడానికి సర్వవిధాల ప్రయత్నిస్తారు. కనుక ధనతృష్ణ అతడిని ఆ విధంగా కూడా అధపాతాళానికి తోసివేస్తుంది. అలా అతడు వ్యర్థ జీవనుడై వ్యర్థ జీవితాన్ని గడిపి పాప లోలుడవుతాడు. అతని జన్మ వ్యర్థమవుతుంది. అలా మానసిక శాంతి లేక అతడు బాధతో ఆ పాపముతో మరణిస్తాడు. అలా అతడు సంపాదించిన ధనాన్ని ధర్మంగా ఉపయోగించక అధర్మంగా సంపాదించి తన కట్టుకున్న భార్యకు బిడ్డలకు దూరమై పాప జీవనుడై చివరికి అధపాతాళానికి తోసివేయబడి చనిపోయిన తరువాత అతడు ఆ పాపముతో నరకానికి చేరుకుంటాడు. అతడు అలా చేరుకుంటూ తన కన్నవారిని, భార్యను, సంతానాన్ని కూడా పాపలోలుగా చేస్తాడు. ధర్మరాజా, అలా ధనతృష్ణ గల ఆ దుష్ట మానవుడు ధనం చూసుకొని అహంకారముతో విర్రవీగుతూ ధర్మకార్యాలు చేయక పిసినిగొట్టుతనంతో, అహంకారంతో, భయంతో పీడించబడి ఉంటాడు. అతనికి జీవితంలో శాంతి అన్నది ఉండదు, దుఃఖమే మిగులుతుంది. వీటంతటికీ కారణం ధనాన్ని సంపాదించాలి, ధనాన్ని సంపాదించాలి, ధనాన్ని సంపాదించాలి అనే కోరిక మిక్కుటముగా ఉండి ధర్మ జీవనానికి దూరం అవటం వల్ల అతనికి ఇట్టి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఎవరైతే ప్రాజ్ఞులు, ధర్మ జీవనము తెలిసిన వారు, ధర్మ నిర్ణయం చేయగలవారు, వారికి అవసరమగు ధనాన్ని మాత్రమే సంపాదించుకుంటారు, ధర్మంగా సంపాదించుకుంటారు. తాను తన భార్య బిడ్డలు జీవించడానికి సరిపడా ధనాన్ని సంపాదించుకుంటే చాలు అని వారు భావిస్తారు. తన బిడ్డలకు మంచి విద్య, వివాహాలు చేస్తే చాలు అని ఆ ధర్మ జీవనులు భావిస్తారు. అది ఏ ధర్మము. వారికి భూమిపైన సుఖము, గౌరవము వస్తుంది. జీవితానంతరము కూడా వారికి సద్గతులు కలుగుతాయి. యుధిష్ఠిర, నేడు నీవు నా వద్ద ధనము లేదు, యజ్ఞయాగాదులు చేయలేకున్నాను, అన్న పానీయాలకు బాధపడుతున్నాను అని బాధపడుతున్నావు, నాకు తెలియను. అట్టి బాధ నీకు వలదు. ఎందుకందువా నీవు, నీ తమ్ములు, నీ భార్య ధర్మ జీవనులు, ధర్మాన్ని విడిచి మీరు చరించరు కనుక మీకు ధనము అవసరము ఎక్కువగా లేదు అనేసరికి చెప్తున్నాడు ధర్మరాజు. మునివర్య, నాకు ఎన్నడూ కూడా ధనముపై ఆశ లేదు, నేను సంతోషముగానే ఉన్నాను. నాకు ఉత్తమ సోదరులు ఉన్నారు, ఉత్తమ భార్య ఉన్నది, నాకు సంతోషముగానే ఉన్నది. కానీ మహాత్మా, మానవునికి 4 ఆశ్రమములు ఉన్నవి కదా, ఆ 4 ఆశ్రమములు నిర్వర్తించవలెను కదా. గృహస్థు ధర్మంగా బంధువులను, సన్యాసులను, ఉత్తమ బ్రాహ్మణులను, అగ్నికార్యం చేయువాడిని, గురువులను, తల్లిదండ్రులను సగౌరవంగా చూసుకోవాలని కదా. ఇంకా దినములోని ఉభయ వేళలు, ప్రాతకాలము, సాయంకాలము పక్షులకు ఇతర జీవులకు ఆహారము వేయవలెను.
వారికి అంటే ఆ జీవులకు బలి ఆహారము ఇవ్వుట గృహస్థుని యొక్క ధర్మము కదా. అలాగనే వైశ్య దేవ యజ్ఞములు కూడా గృహస్థు నిర్వహించాలి. గృహస్థు తన గృహస్థు ధర్మాలను సక్రమంగా నిర్వర్తించునాడు. అతడు పండించిన ధాన్యములు సర్వులకు ఆహారముగా ఉపయోగపడాలి. గృహస్థు పండిస్తేనే ఋషులు, బ్రాహ్మణులు, బ్రహ్మచారులు అందరూ అన్ని జీవులు జీవిస్తాయి. మహాత్మా, సర్వ జీవులకు సర్వ మానవులకు గృహస్థు పండించిన ఆహారములే కదా ఆధారము. అందరికీ ఆధారభూతుడు గృహస్థుయే కదా. అందుకై మాత్రమే నాకు ధనం కావాలి, నా స్వార్థమునకు నా భార్య తమ్ములకు కొరకు కాదు. అంతకు మించి నాకు ధనము పైన ఆశ లేదు. నా మాటను పూర్తిగా మీరు నమ్మవచ్చును అంటాడు ధర్మరాజు మార్కండేయ మహర్షితో. జై శ్రీమన్నారాయణ.